హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. రోహిణి విషయంలో ఇన్ఫర్మేషన్ లీక్ చేసినందుకు సుమతిని వాళ్ళ మేడం డాక్టర్ అయితే బాగా తిడతారు. ఇంకొకసారి నువ్వు ఇలా చేయకుండా ఉండాలి అంటే నిన్ను జాబ్లోండి తీసేయడమే మంచిది. ఇప్పుడే నిన్ను ఫైర్ చేస్తున్నాను, రేపటి నుండి నువ్వు ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు అని గట్టిగా తిడుతూ ఉంటారు. ఒక్కసారిగా సుమతి షాక్ అయిపోయి, మేడం ప్లీజ్ మేడం అలా అనొద్దు, నేను ఈ జాబ్ చేయడం మా ఇంట్లో చాలా అవసరం మేడం, ప్లీజ్ మేడం అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది సుమతి. చూడు, మీ ఫ్యామిలీ సిచ్యువేషన్ నాకు తెలుసు కాబట్టి, మీ ఫ్యామిలీకి మంచి పేరుంది కాబట్టి నేను ఒకే ఒకే ఒక్కసారి నిన్ను క్షమిస్తున్నాను, ఈ ఒక్కసారే నిన్ను ఎక్స్క్యూజ్ చేస్తున్నాను. ఇంకొకసారి ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఏ కస్టమర్దైనా లీక్ అయ్యింది అంటే మాత్రం ఖచ్చితంగా నిన్ను ఫైర్ చేస్తాను, గుర్తుపెట్టుకో అని అంటారు. ఓకే మేడం అని కన్నీళ్ళు తుడుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది సుమతి. అమ్మో లేదు, ఎప్పటికీ నేను ఏ విషయం చెప్పకూడదు అని ఇంకలా రోహిణి విషయంలో అప్పటి నుండి ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండాలి అని ఫిక్స్ అయిపోతుందన్నమాట సుమతి. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. మీనా అలా కిచెన్లో వర్క్ చేసుకుంటుంటే మీనా దగ్గరికి శృతి వస్తుంది. శృతి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటే, శృతి ఏం కావాలి, ఇప్పుడు నైట్ అయింది కదా, మజ్జిగ తాగుతావా లేకపోతే పాలు ఇవ్వమంటావా అని అడుగుతుంది Meena. Meena I'm so sorry Meena అని ఏడుస్తూ ఉంటుంది శృతి. హే ఏమైంది, ఎందుకలా ఏడుపు మొహం పెట్టావు అని అడుగుతుంది పాపం మీనా. లేదు మీనా, ఇవాళ నువ్వు అత్తయ్యతో అన్ని తిట్లు తిన్నావంటే అది కేవలం నా వల్లే కదా, నా వల్లే కదా నువ్వు ఇలా తిట్లు తినాల్సి వచ్చింది. నేను కాస్త నా టంగ్ని కంట్రోల్ చేసుకోవాల్సింది, లేకపోతే ఇవాళ నీకు ఈ సిచ్యువేషనే వచ్చేది కాదు అని బాధపడుతూ ఉంటుంది శృతి. శృతి, అత్తయ్య మాటలు ఇప్పుడేమన్నా కొత్త ఏంటి, ఎప్పటి నుండో ఆవిడ అంతే కదా, అలాగే తిడుతూ ఉంటారు కదా, ఆవిడ మాటలు నీ చెవిన వదిలేసి ఆ చెవిన వదిలేయాలి అంతే. సరే రా నీకు మజ్జిగ ఇస్తాను అని అంటుంది. మీనా, నువ్వు మనిషివా మిషన్వా, ఎప్పుడూ ఇలా ఏదో ఒక పని చేస్తూనే ఉంటావా, రా ఇవాళ మంచి హారర్ మూవీ చూద్దాం అని అంటుంది. హారరా అంటే అని అడుగుతుంది మీనా. హారర్ అంటే దెయ్యం సినిమా, ఇప్పుడే కొత్తగా నెట్లో రిలీజ్ అయింది ఓటీటీలో, బాగా దెయ్యంగా ఉందంట, పిచ్చ భయం వేస్తుందంట, రా చూద్దాం అని అంటుంది. అమ్మో వద్దులే, అయినా నేను వెళ్ళాలి అని అంటుంది.
బాలు ఎలాగో ఇవాళ నైట్ డ్యూటీ రానని చెప్పాడు కదా, నువ్వు ఒక్కదానివే ఉండి బోర్ కొడుతుంది, నాకు రేపు ఎలాగో వర్క్ లేదు, ఎలాగో ఖాళీగానే ఉన్నాం, నైట్ అవుట్ చేసే బదులు ఇలా మూవీ చూద్దాం దాదా అని చెప్పి బలవంతంగా తీసుకొచ్చి ఓటీటీలో మూవీ పెడుతుంది. ఇంకలా మిడ్ నైట్ అయిపోతుందన్నమాట. ఆ మూవీ చూస్తూ ఉంటారు మీనా అండ్ శృతి. చూస్తూ ఉంటే మధ్యలో హారర్ సీన్స్కి మీనా గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయి లైట్ వేసేసరికి దెయ్యం దెయ్యం అని చెప్పి శృతి అండ్ మీనా ఇద్దరు అరుస్తారు. ఏయ్ ఆపండి అని గట్టిగా అంటుంది ప్రభావతి. ఏయ్ మీనా, ఏంటే ఏం పని పాట లేదా, ఏంటి అరుస్తున్నావు అని అంటుంది. ఆంటీ తను హారర్ మూవీ చూస్తుంది ఆంటీ, అందుకే అరిచింది అని అంటుంది శృతి. ఏమ్మా శృతి, నువ్వు వెళ్ళి నీ రూమ్లో చూసుకోవచ్చు కదా, అయినా ఈ పూలు అమ్ముకునే దానికి ఇప్పుడు సినిమాలు అంత అవసరమా అని అంటుంది ప్రభావతి. ఏ ఆంటీ, తనేం తక్కువైందని, అయినా నేనే తన్ని బలవంతంగా తీసుకొచ్చి మూవీ చూపిస్తున్నాను, ఇందులో మీకొచ్చిన ప్రాబ్లం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు అని అంటుంది. ఎప్పుడు ఇంతే, నాకు ఎదురు సమాధానం చెప్తూనే ఉంటుంది. అయినా అదో పెద్ద విచిత్రమా ఏంటి, మీరు ఎందుకంత భయపడుతున్నారు అని గట్టిగా అడిగేసరికి, ఏ ఆంటీ హారర్ మూవీస్కి మీరు భయపడరా అని అడుగుతుంది. లేదు నేను భయపడను అనేసరికి, ఓ అవునా భయపడరా, సరే సరే చూస్తానులే అని చెప్పి అలా ఇంకా ఒక ప్లాన్ వేసుకుంటుంది శృతి. ప్లాన్ ప్రకారమే ఇంకలా మీనా అండ్ శృతి ఇద్దరు కలిసి అలా ప్రభావతి రూమ్ దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు చూడు అత్తయ్య ఎలా ఎలా గడగడ వణికిపోతారో అని ప్రభావతి అని కావాలని దెయ్యం వాయిస్తో పిలుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఇదేంటి నాకు ఏదో దెయ్యం సౌండ్ వినపడుతుంది, ఇది నిజమా అబద్ధమా అని ఇంకా భయం భయంగా చూస్తూ ఉంటే అవే సౌండ్స్ పక్క రూమ్లో ఉన్న మనోజ్కి కూడా వినపడడంతో మనోజ్ ఒక్కసారిగా భయంతో వణికిపోతూ ఉంటాడు. ఇంకా అలా ప్రభావతి హాల్లోకి వచ్చేసరికి అక్కడ మీనా అండ్ శృతి ఇద్దరు ఉండరు. అదే టైంకి మనోజ్ కూడా వచ్చేసరికి మనోజ్ అండ్ తను ఇద్దరు ఇంకా డాష్ ఇచ్చుకొని ఒక్కసారిగా భయం భయంగా అరుస్తూ ఉంటే అప్పుడే ఇంకా శృతి వచ్చి లైట్స్ ఆన్ చేసి గట్టిగా నవ్వుతుంది. ఏంటాంటీ భయపడనని చెప్పారు, మరి అంతలోనే భయపడుతున్నారు అని నవ్వుతూ ఉంటే, అబే నేనెక్కడ భయపడ్డానమ్మా, ఇదిగో వీడే వీడే భయపడ్డాడు అని ఇంకా అలా నిందంతా నెట్టేస్తూ ఉంటుంది ప్రభావతి మనోజ్ పైన. అయినా ఏంటిది శృతి, అయినా ఇంత నైట్ ఎందుకు ఇదంతా చేస్తున్నావు అని అడుగుతాడు. ఓ ఇప్పటి వరకు ఆంటీకే భయం అనుకున్నా, నీకు కూడా భయమని నాకు తెలియదు మనోజ్. ఓకే ఓకే ఇంకెప్పుడు అలా చేయనులే పదమీనా అని చెప్పి అక్కడి వెళ్ళిపోతారు. ఈ డబ్బుడమ్మ చాలా డేంజర్గా ఉంది అని ఇంకా మనసులో అనుకుంటూ ప్రభావతి అండ్ మనోజ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాలు ఇంటికి రీచ్ అవుతాడు. మీనా పాపం బాలు కోసం, ఏవండి మీరు ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేశాను, ట్రిప్ ఎలా సాగింది అని అడుగుతుంది. పర్లేదు మీనా, కానీ నైట్ అంతా ట్రావెల్ చేసి బాగా అలసిపోయాను, కాసేపు వెళ్ళి నిద్రపోతాను అని బాలు వెళ్ళి నిద్రపోబోతుంటే ప్రభావతి ఒక ప్లాన్ వేసుకుంటుంది. వీళ్ళిద్దరినీ బయటికి పంపించేయాలి, దానికి ఇదే కరెక్ట్ టైము. బాలు అని పిలుస్తుంది. ఏంటి అమ్మావతి పిలుస్తుంది? ఏంటమ్మావతి అని అడుగుతాడు. ఏం లేదు, నన్ను గుడికి తీసుకువెళ్ళు అని అంటుంది. అత్తయ్య, ఆయన నైట్ అంతా ట్రావెల్ చేసి వచ్చి అలసిపోయాడు కాబట్టి ఆయన రెస్ట్ తీసుకున్నాక వెళ్ళండి అని అంటుంది మీనా. ఏంటే అంటే వీడి కోసం నేను గుడికి వెళ్లకుండా ఆగిపోవాలా? అంతేలే, అయినా వీడికి నువ్వంటేనే కదా ప్రేమ, ఇష్టం, గౌరవం. మేమంటే వీడికి కొంచెం కూడా లెక్కలేదు. అదే నువ్వడిగితే విమానం మీద తీసుకువెళ్తాడు, మేమడిగితే కనీసం అలసిపోయానని చెప్తాడు, అంతే కదా. అయినా నువ్వు నాకు కొడుగ్గా ఎందుకు పుట్టావా అని ఎప్పుడు బాధపడుతూనే ఉంటాను రా అని చెప్పి ఇంకా విసుక్కుంటూ ఉంటుందన్నమాట కావాలనే ప్రభావతి. ఇంక ప్రభావతి మాటలకి సైలెంట్గా ఉంటాడు బాలు. ఇప్పుడేంటి, నిన్ను గుడికి తీసుకువెళ్ళాలి అంతే కదా, సరే తీసుకువెళ్తాను అని అనేలోపు, రే బాలు నువ్వు అలసిపోయావు కదా, నువ్వు నిద్రపో, నేను తీసుకువెళ్తానులే అని ఇంకలా తనే గుడికైతే తీసుకువెళ్తారనమాట. సత్యం, ఛ ఇదేంటి మంచి ప్లాన్ వేసుకున్నాను, ప్లాన్ అంతా ఫ్లాప్ అయిపోయింది అని ఇంకలా కుళ్ళుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా రోహిణి జరిగిందంతా విద్యతో బ్యూటీ పార్లర్లో చెప్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట విద్య. అమ్మో నిజంగా నీది బ్రెయినా లేకపోతే అబద్ధాల పుట్ట, అంత ఇన్స్టెంట్గా అబద్ధం ఎలా వెళ్ళావే అని అడుగుతుంది. మరేం చేయమంటావు విద్య, నాకున్న దారి అదే, అబోషన్ అయిందని చెప్పాను, కానీ మనోజ్ చాలా అంటే చాలా బాధపడుతున్నాడు. మనోజ్ చాలా విషయాల్లో నేను మనోజ్ విషయంలో తప్పు చేస్తున్నాను అనిపిస్తుంది, కానీ అలా అని నేను అన్ని నిజాలు చెప్పలేకపోతున్నాను, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటుంది రోహిణి. అయితే వీళ్ళందరూ నిన్ను కావాలని ఆడుకుంటున్నారనమాట. బాలు దగ్గర, మీనా దగ్గర నువ్వు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా జాగ్రత్తగా ఉంటేనే నువ్వు సరిగ్గా ఉండగలవు, లేకపోతే నీ గురించి ఒకటా రెండా డజన్ల కొద్దీ రహస్యాలున్నాయి కదా అని అంటుంది విద్య. ఆ బాలు మీనాని ఎలా అయినా ఇంటి నుండి బయటికి పంపించేయాలి, అలా జరగాలి అంటే ఏదో ఒక ప్లాన్ వేసుకోవాలి అని రోహిణి అంటుంది.
ఇది ఇలా ఉండగా మనోజ్ ఆఫీస్లో అలా పాపం బిజినెస్ చేసుకుంటూ ఉంటాడు. కరెక్ట్గా అదే టైంకి ఇంకా వాళ్ళ ఆఫీస్లో పనిచేసే స్టాఫ్ అయితే బాధపడుతూ ఉంటాడు. హే, ఏమైంది, ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతారు. సార్, నా వైఫ్ ప్రెగ్నెంట్ సార్, తనకి మిస్క్యారేజ్ అయింది అని బాధపడుతూ ఉంటే మనోజ్ అది రిలేట్ చేసుకుంటాడనమాట. సో అయ్యో అవునా, సరే బాధపడద్దులే, అయినా ఇప్పుడు ఎందుకంత కంగారు పడుతున్నావు, ఏం పర్లేదులే అని ఓదారుస్తూ ఉంటాడనమాట మనోజ్. అవును, నీ వైఫ్కి ఇప్పుడు ఎన్నో మంత్ అని అడుగుతారు. థర్డ్ మంతే సార్ అని ఏడుస్తూ ఉంటే, ఓహో నా వైఫ్కి కూడా అలానే అని బాధపడుతూ మనోజ్, అవును కొన్ని నెలల ముందు రోహిణి అలా జరిగింది అని చెప్పింది, ఒకవేళ ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉండుంటే ఫోర్త్ మంత్ ఫిఫ్త్ మంత్ అని చెప్పింది, అలా ఎలా పాసిబుల్ అవుతుంది? నిన్నేదో బాధలో ఉందని నేను సరిగ్గా ఆలోచించలేదు, ఇప్పుడు ఆలోచిస్తుంటే అది ఎలా పాసిబుల్ అవుతుంది అని రోహిణి విషయంలో మనోజ్ మరీ ఒకసారి ఆలోచనలో పడతాడు. ఇది ఇలా ఉండగా కామాక్షి అలా రోడ్పై నడుచుకుంటూ వస్తుంది. అప్పుడే కరెక్ట్గా రోహిణి వాళ్ళ పార్లర్ కనబడుతుంది. అవును, నేను పార్లర్కి వెళ్ళి చాలా రోజులైంది, ఒకసారి రోహిణిని కూడా కలిసినట్టు ఉంటుంది, వెళ్ళొస్తాను అని ఇంకా కామాక్షి అలా కరెక్ట్గా వెళ్తూ ఉంటే వెనకాల నుండి బైక్పై గుణ కూడా అదే పార్లర్కి వస్తాడు. ఇదేంటి ఆడవాళ్ళు పనిచేసే పార్లర్లో ఈ గుణాకేంటి పని అని చెప్పి చూస్తూ ఉంటుందన్నమాట కామాక్షి. ఏంటో గమనించాలి అని గమనిస్తుంది. అప్పుడే కరెక్ట్గా పార్లర్కి వచ్చిన గుణ ఆ రోహిణి గారిని ఒకసారి మీట్ అవ్వాలి అని అడుగుతాడు. ఇంకా రోహిణి మీకోసం ఎవరో వచ్చారని చెప్పడంతో రిసెప్షనిస్టు బయటికి వస్తుంది. చూసేసరికి అక్కడ గుణ ఉంటాడు. గుణ, మీరేంటి ఇక్కడ అని అడుగుతుంది. ఏం లేదు, అవును మీరు మా ఆఫీస్కి వచ్చి చాలా రోజులు అవుతుంది ఏంటి మేడం, మాతో ఇంక పని అయిపోయింది అనుకుంటున్నారా అని అడుగుతాడు. అలాంటిదేమీ లేదు గుణ, అయినా నీతో నాకు అవసరం లేకపోవడం ఏంటి, మొన్న దినేష్ విషయంలో నువ్వు నాకు చాలా హెల్ప్ చేసావు కదా అని అంటుంది రోహిణి. హెల్ప్ చేశాను, కానీ మీరు ఇంకా నాకు 50,000 ఇవ్వాలి, ఆ విషయాన్ని మర్చిపోయారేమో, అందుకే గుర్తు చేయడానికి వచ్చాను అని అంటాడు గుణ. ఓ అవును కదా, I'm sorry గుణ, మర్చిపోయాను, త్వరలోనే నీ అప్పు ఖచ్చితంగా తీర్చేస్తాను అని అంటుంది. మేడం, నేను మంచి వాళ్ళకి మంచి, కానీ ఒక్కసారి నా విషయంలో ఎవరినైనా నన్ను హర్ట్ చేస్తే నేనది మనసుకు తీసుకుంటాను. మీరు లేడీస్ కాబట్టి మీకు చాలా జాగ్రత్తగా చెప్తున్నాను, మీరు వీలైనంత త్వరగా అప్పు తీర్చండి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట గుణ. ఇదంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట కామాక్షి. ఏంటి అంటే తను ఆల్రెడీ అప్పు చేసిందా? అది కూడా దినేష్ అనే విషయంలో ఈ గుణ అనే రౌడీ తనకి హెల్ప్ చేశాడా? ఈ గుణ ఎవడు? మొన్న బాలుగాన్ని ఇరికించబోయి జైలుకు వెళ్ళి వచ్చాడు కదా, వీడే కదా గుణ. వీడి హెల్ప్ని రోహిణి తీసుకుందా? అసలే ఈ రోహిణికి మనోజ్కి నేనే దగ్గరుండి పెళ్లి చేశాను. ఇలాంటి విషయాలన్నీ ఒకవేళ ప్రభావతికి తెలిసిందంటే ఇంకేం లేదు, నా పని అయిపోయినట్టే. ఈ రోహిణి ఏదో విషయాన్ని దాచిపెడుతుంది, అదేంటో తప్పకుండా తెలుసుకోవాలి అని అలా ఇంకా కామాక్షి భయంగా వెళ్తూ ఉంటే అప్పుడే ఇంకా పార్లర్లో ఉన్న ఓనర్ అయితే రోహిణికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏంటి రోహిణి, ఇది లేడీస్ ఫ్రీక్వెంట్గా వచ్చే పార్లర్, అలాంటి ఇక్కడికి ఒక రౌడీ రావడం ఏంటి అని అడుగుతారు. మేడం సారీ మేడం, అంటే ఒక చిన్న అర్జెంట్ అని అనేసరికి, అది నీ ఇష్టం, నీ చాయిస్, ఏదైనా ఉంటే పార్లర్ బయట మాట్లాడుకోవాలి, అంతేకాని పార్లర్ టైమింగ్స్లో తన్ని రావద్దని చెప్పు అని గట్టిగా చెప్తారనమాట పార్లర్ ఓనర్ రోహిణికి. అలా కామాక్షి రోడ్పై నడుచుకుంటూ వస్తుంటే అప్పుడే కరెక్ట్గా బాలు అయితే చూస్తాడనమాట. అత్త అత్త అని పిలుస్తున్నా పట్టించుకోకపోయేసరికి, అత్త ఏమైంది, ఎందుకలా ఉన్నావు అత్త అని అడుగుతారు. బాలు నువ్వా అని చూస్తూ ఉంటే, ఏమైందత్తా, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అడుగుతారు. ఏం లేదు బాలు, ఎవరితో చెప్పుకోవాలో అర్థం కావట్లేదు అని అంటారు. అదేంటో నాతో చెప్పు, నేనేమైనా సాల్వ్ చేయగలను చూస్తాను అని అంటారు. అదే రోహిణి ఉంది కదా, రోహిణి ఎవరి దగ్గరో అప్పు తీసుకుంది. ఆ ఎవడో ఎవరో కాదు, గుణ. అదే ఒకరోజు నిన్ను వాడు కావాలనే జైల్లో పెట్టించాలనుకున్నాడు కదా, ఆ గుణ దగ్గర 50,000 అప్పు తీసుకుందంట. అది మాత్రమే కాదు, వాళ్ళ మాటలన్నీ వింటూ ఉంటే ఏదో తేడాగా ఉంది. దినేష్ అనేవాడి విషయంలో రోహిణికి ఆ గుణ హెల్ప్ చేశాడంట అని చెప్పడంతో ఒక్కసారిగా అలా షాక్లో ఉండిపోతారనమాట బాలు. దినేషా, ఈ పేరు ఎక్కడో విన్నట్టుందే, సరే ఖచ్చితంగా వాణ్ణి నేను వెతికి పెట్టుకుంటాను, నువ్వేం కంగారు పడకత్తా. అత్త ఈ విషయాలన్నీ అమ్మతో చెప్పొద్దు, ఎందుకంటే మళ్ళీ అమ్మ బాధపడిందనుకో చాలా తట్టుకోలేదు. కాబట్టి నువ్వేమి కంగారు పడకుండా హ్యాపీగా వెళ్ళి చెప్తాను, నేనున్నాను కదా, తన గురించి ఎవరితో ఏం మాట్లాడాలో నాకన్నీ తెలుసు, నువ్వు వెళ్ళొత్తా అని చెప్పి ఇంకా తన్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడనమాట బాలు. ఇంకా బాగా ఆలోచిస్తూ ఉంటాడు. లేదు ఏం జరుగుతుంది, అది ఏంటో అర్థం కావట్లేదు, పార్లర్ అమ్మ ఏదో దాచిపెడుతుంది, అది ఏంటో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని ఇంకా గట్టిగా ఫిక్స్ అవుతాడు బాలు.
ఇది ఇలా ఉండగా మీనా అలా ఇంకా పూలు డెలివరీ ఇచ్చి తిరిగి వస్తూ ఉంటే ఒక్కసారిగా జనాలందరూ గుమిగూడి కనబడతారు. ఇదేంటి, ఎవరు వీళ్ళు అని అలా పక్కకు తప్పుకొని చూస్తే అక్కడ ఒక అమ్మాయి మొత్తం హెవీగా తన తలకి దెబ్బ తగిలి బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. కానీ ఎవ్వరూ తన్ని పట్టించుకోరు. ఏంటి ఎవరు పట్టించుకోవట్లేదు, ఎందుకు అలా చూస్తున్నారు, నేను వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, ఎవరో ఒకరు సహాయం చేయండి అంటే కనీసం ఎవ్వరు కూడా తనకి సహాయం చేయరు. ఇదేంటి ఎవరు సహాయం చేయటం లేదు, నేనే తీసుకువెళ్తానని తన బైక్పై ఎక్కించుకొని తన్ని తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళి ఇంకా హాస్పిటల్లో జాయిన్ చేస్తుంది. తనకి సంబంధించిన వాళ్ళు కూడా ఎవరు కనిపించట్లేదే, తన కార్డు కూడా ఎక్కడుందో తెలీదు, బ్యాగ్ అవి అక్కడే వదిలేసినట్టున్నాను అని చూస్తూ ఉంటే, అమ్మ తనకి ఫీజు కట్టాలి, మీరే డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసరికి పాపం తన గాజుల్ని ఇచ్చేస్తుందనమాట మీనా. తను బ్రతకాలి, తనకి మీరు వెంటనే ట్రీట్మెంట్ చేయండి అని ఇంకా అలా ఇచ్చేసి తర్వాత చూస్తూ ఉంటుంది. తనకి బ్లడ్ అవసరమైతే కూడా మీనా తన బ్లడ్ని ఇస్తుంది. ఇంకప్పుడే అక్కడికి కరెక్ట్గా వాళ్ళ వార్డులో ఉన్న కార్పొరేటర్ వస్తాడు. వచ్చి కార్పొరేటర్ చూస్తూ ఉంటారు. అమ్మా సింధు సింధు అని చెప్పి చూసేసరికి ఇంకా తనకు ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. డాక్టర్ బయటికి వచ్చి congratulations, she out of danger, మీరు ఇచ్చిన బ్లడ్ వృధా పోలేదు, నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, మీరు కరెక్ట్ టైంకి తీసుకొచ్చారు కాబట్టే ఇలా జరిగింది, లేకపోతే తన ప్రాణాల్ని కాపాడుకోలేకపోయేవాళ్ళని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇంకా కార్పొరేటర్ అయితే మీనా కాళ్ళు పట్టుకోవాలనుకుంటాడు. సార్ ఏం చేస్తున్నారు సార్ అని అంటారు. లేదమ్మా, నువ్వు మా పాలిట దేవతవి, నాకు ఉన్న ఒక్కగానొక్క కూతురు, ఎన్నో పూజలు యాగాలు చేస్తే లేక లేక పుట్టిన కూతురు, అలాంటి అమ్మాయిని ఇవాళ నీ రక్తమిచ్చి ప్రాణం కాపాడావు, నీకంటే దేవత నాకెవరూ లేరు, ఖచ్చితంగా నీకే సహాయం కావాలన్నా ఇదిగో ఈ మాణిక్యం ఉన్నాడని నువ్వు మర్చిపోవద్దు అని ఇంకా గట్టిగా చెప్పి పాపం అక్కడి నుండి వెళ్ళిపోతారు ఆ కార్పొరేటర్. మీనా ఇంకా అలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఒక మంచి పని చేసినందుకు ఎంతో హ్యాపీగా ఉంటుంది మీనా. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.